దేవుని గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. ఆయా ప్రాంతాల నుంచి, ఆయా దేశాల నుంచి, రాష్ట్రాల నుంచి మరి ఈ రీతిగా నాతో కలిసి ప్రభు వారిని మహిమపరుస్తున్న విధానాన్ని బట్టి దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి చాలామంది మరి యేసు ప్రభు గురించి సువార్త చెప్పే విషయంలో మొదటిగా మరి మీ ఇంటి వారికి చెప్పుకోవాలి. ఈరోజు మనం చూస్తే బాప్తిసం పొంది కూడా తన కుటుంబస్తులకి చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే మరి ఎంతగా నీవు నమ్ముకున్నావు, యేసు ప్రభు పక్షమున నువ్వు ఎలా నిలబడతావు? దేవుడు భగవంతుడు విలువలేని మన జీవితాలకు విలువైన తన రక్తమును సిందించాడు. మన కోసము మన వారు అన్న వారందరూ కూడా ప్రాణం పెట్టలేదు. కానీ మరి మనము ఆయనని దూషించాము, రకరకాలుగా మాటలు మాట్లాడాము, మరి విదేశీ దేవుడు అన్నాము. స్వదేశములో ఇంతమంది దేవతలు దేవుళ్ళు ఉన్నప్పటికీ మరి మనకి భక్తి విషయంలో తక్కువ కాదు అని ఆయనని రకరకాలుగా మాట్లాడినప్పటికీ ఆయన మన తండ్రి కాబట్టి, ఎందుకంటే మనము మొక్కిన దేవతలు దేవుళ్ళు అనబడుతున్న వారందరూ కూడా మనలాంటి స్వభావం కలిగిన వారే అని చెప్పి వారి యొక్క మనకి భార్య ఉంది, వారికి భార్యలు ఉన్నారు. ఏమండి, మనకి పిల్లలు ఉన్నారు, వారికి పిల్లలు ఉన్నారు. మనం ఎలాగైతే కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరనే వాటిని జయించలేకపోయామో వారు కూడా మొదటిగా కామానికి దాసులైపోయారు. అయితే మరి అలాంటి వారిని మనం నమ్మాము. కానీ ఇప్పటికీ చాలామంది అదే మూఢాచారంలోను అదే మూఢభక్తిలోను అలాగే ఉండిపోయారు. కానీ మన మురికి పోగొట్టిన వాడు, మన మీద ఉన్న శాపమును తొలగించిన వాడు, పాపాదసి మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి అన్న మాటకి మరి జవాబిచ్చిన వాడు, పాతాళమును ముళ్ళుని విరిసినవాడు, పాపమనే దాస్యమనే కాడి కింద ఉన్న మనల్ని ఆ పాపమనే కాడిని విరగగొట్టి మన నిమిత్తమే పునరుద్ధానం చెంది మూడో రోజు చెప్పిన ప్రకారముగా ఆయన పునరుద్ధాన శక్తిని మనకు అనుగ్రహించాడు. అయితే మనం ఇంకనూ ఆయనకు దూరస్తులుగా ఉండగా ఆయనకి సమీపంగా లేవండి, దూరస్తులుగా ఉన్నాం. ఎందుకంటే మన యొక్క శాపము, మన యొక్క పాపము దైవ దర్శనాన్ని, దేవుని ముఖకాంతిని మరుగు చేసింది. యెషయా గ్రంథము 59వ అధ్యాయములో దేవుని ముఖమును మన పాప దోషములు మరుగు చేశాయి. కానీ ఆ భగవంతుడు మనందరినీ వెలిగించటానికి ఆయన కొవ్వొత్తి వలె కరిగిపోయాడు. కొవ్వొత్తి అనేకులకి వెలుగునిచ్చిద్ది, కానీ అది ఏమైపోతుంది? కరిగిపోతుంది. దేవుడు కూడా అలాగనే భగవంతుడు తనకు తానే ఆహుతైపోయాడు, తనకు తానే బలైపోయాడు. గతంలో అనేక ఎవిడెన్స్ ఇచ్చాను నేను. అనేక రకాలైన వేదాలు, నాలుగు వేదాలు, 109 ఉపనిషత్తుల్లో ఉన్న సారాంశమును నేను పంచుకున్నాను. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, మనము విలువ లేని వారిమి. సమాజములో విలువ లేదు, కుటుంబస్తులలో విలువ లేదు, మరి స్నేహితుల మధ్య కూడా విలువ లేదు. అలాంటి విలువ లేని మన కొరకు విలువైన రక్తమును చిందించాడు. ఇలాగ ప్రాణం పెట్టిన వాడు, ఇలాగా క్రయధనము చిందించిన వాడు, మరి ధర్మశాస్త్రానికి అమౌంట్ కట్టిన వాడు ఈ సృష్టిలో, ఈ ముల్లోకాలలో ఎవరైనా ఉన్నారా? చూస్తే మన దేవతల సంఖ్య ఎంత ఉంది? ఎంత ఉందండి? 33,33,33,033 దేవతల సంఖ్య. ఏమండి, ఇంత సంఖ్య ఉంది, కానీ ఒకరన్నా మన కొరకు సాక్షిగా, మన కోసము, ఇదిగో నేను నీ కోసము ప్రాణం పెట్టాను, మరి నీ కోసము నేను అమౌంట్ కట్టాను. దేనికి అమౌంట్? రుణబంధకముల నుంచా? అప్పులు ఊబిలో ఉన్నవారి కోసమా? కాదు, కాదు. అన్నిటికంటే భయంకరమైనది, అన్నిటికంటే ఘోరమైనది, అన్నిటికంటే ప్రమాదకరమైంది నరకం. ఆ నరకాన్ని తప్పించిన వాడు కావాలి. ఆ నరకాన్ని తప్పించిన వాడు ఈ సృష్టిలో ఎవరైనా ఉన్నారా, కలరా అంటే ఎవరు లేరండి. నేను పరిశీలించాను, పరిశోధన చేశాను. అనేక రకాలైన తర్కాలు, అనేక రకాలైన డినామినేషన్లు, అనేక రకాలైన మాటలు, మనకు ముందున్న భక్తుల మాటలు కూడా స్వీకరించాను. తపస్సు సంపన్నులు ఏదో ఒక రీతిగా, ఏదో ఒక రకాన మనకి మార్గం చూపారు. మనకు ముందున్న భక్తులు చాలా శ్రేష్ఠులు. బ్రహ్మంగారు తాతయ్య అయినా సరే, మనకు ముందున్న ఆర్యులైనా సరే ఒక మంచి మార్గములు చూపించారు. కానీ ఎందరూ మరి అంగీకరిస్తున్నారు అంటే రూపాయిలో ముప్పాల భాగము అంగీకరించారు. ఇప్పుడు కూడా మరి కుటుంబంలో ఉన్నవారు, మరి కుటుంబంలో ఉన్నవారికి కూడా రహస్యమందు పొంది నిజరక్షకుని తెలుసుకొని మన జన్మ కర్మ పాప దోషముల నిమిత్తము ఎవరు కూడా ప్రాయశ్చిత్తం చిందించలేదు, వెలగట్టలేదు. విలువలేని మన జీవితాలను విలువ పెట్టి కొనుక్కున్న వాణ్ణి చెప్పటానికి చాలామందికి నామోషి, చాలామందికి ఏమండి, వీరు ఎవరయ్యా అంటే, వీరు ఎవరయ్యా అంటే పై పై నాటబడిన వాళ్ళే. లోపలికి వేరు లోపలికి పోతే అది స్థిరంగా ఉంటుంది. ఎన్ని తుఫానులు వచ్చినా, ఎన్ని గాలి వానలు వేసినా ఆ యొక్క చెట్టుకి ప్రమాదం ఉండదు. ఎందుకంటే దాని యొక్క వేరు లోపలికి వెళ్ళిపోయింది కాబట్టి అది ఇక తొనకదు. పైన ఉంటే చిన్న గాలికి కూడా పడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి వీరు కూడా అలాంటి వ్యక్తులే. బాప్తిసం పొందారు, దైవ సేవకుడి ఎదుటను, సంఘం ఎదుటను, సృష్టించిన సృష్టికర్త ఎదుటను ప్రమాణం చేసి రక్షణ పొందారు. కానీ ఆ రక్షణని ఎలాగ కొనసాగిస్తున్నారు? ఎంతమంది ఆ రక్షణను కాపాడుకుంటున్నారు? ఎంతమంది దేవుని గురించి సువార్త సాక్ష్యం ఇస్తున్నారు? నా కోసము, నీ కోసము ప్రాణం పెట్టిన వాడు మనం మొక్కిన వాళ్ళలో ఎవరు కనపడలేదు. కానీ మనం ఎవరినైతే కాదనుకున్నామో, ఎవరి మీదైతే ధూళి దుమ్ము రాళ్ళు రుమ్మామో, రకరకాలైన మాటలు మాట్లాడామో, అదుగో మనం ఎవరమైతే కాదనుకున్నామో అదుగో ఆయనే మన డాడీ, ఆయనే మన ఫాదరు, ఆయనే మా అయ్య, ఆయనే మా నాన్న అని ఎందరూ సాక్ష్యం ఇస్తున్నారండి. కనీసము సందర్భం వచ్చినా సరే, సందర్భం వచ్చినా సరే, దేవుడు ద్వారం తెరిచినా సరే, ఏమండి, ఎంతమందికి యేసు ప్రభు వారి గురించి సాక్ష్యం ఇచ్చారు? నేను గుండెల మీద చేసుకొని చెప్తానండి, నేను అయ్యప్ప మాలేసుకున్న వారికి కూడా యేసు ప్రభువుని పరిచయం చేశాను. కొందరు ఆ మాలని విసర్జించి బాప్తిసం పొందిన వాళ్ళు ఉన్నారు. కొందరు మాలలో నుండి సువార్త విన్నవారు చాలా మంది ఉన్నారు. నేనంటే పెద్ద జ్ఞానం కలిగిన వాడిని నేను చెప్పట్లేదు. నాకంటే జ్ఞానులు చాలా మంది ఉన్నారు. నాకంటే చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు ఏ సర్టిఫికేట్ లేదు, ఏ చదువు లేదు. అయినా సరే ఈ మట్టి పురుగుని వాడుకున్నవాడు నాకంటే చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందరూ యేసు ప్రభువుని మీ స్వజనుల కాడ, మీ రక్త సంబంధికుల కాడ ఒప్పుకున్నారు? మీ సమాజంలో ఉన్న వారికి యేసు ప్రభువుని పరిచయం చేశారా? నేనైతే నా సమాజంలో ఉన్న వారందరికీ చాలా మందికి నేను తెలియజేశాను. వారు వినరు అన్నవారికి కూడా నేను చెప్పాను. నేను సాక్ష్యం ఇస్తున్నాను. వాళ్ళు వినరు అన్నవారికి కూడా యేసు ప్రభువుని పరిచయం చేశాను. పొలంలో ఇత్తనం నాటుతామండి, అది మలిసిద్దా మలవదనేది మనకు సంబంధం లేదు. మనము మన పని ఏంటి? ఎగసాయం చేయాలి, దాన్ని దున్నాలి, దాన్ని సదును చేయాలి. మరి తొలకరి వర్షం పడినప్పుడు ఇత్తనాలు నాటాలి. అది మలిసేది మలిపించేది మనకు సంబంధం లేదు. ఎందుకంటే మనము నిమిత్త మాత్రమే. దాన్ని మలిపించువాడు, నీరు పోయేవాడు, దాన్ని మలిపించువాడు ఒక్కడే ఒకడు, ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు. నేనైతే నేనున్న సమాజంలో వారికి క్రియ ద్వారాగా, మాట ద్వారాగా, సాక్ష్య జీవితం ద్వారాగా అందరికీ సాక్ష్యం ఇచ్చానండి. ఇంటిల్లు తిరిగి చెప్పాను. వారు వినరు, వారికి యేసు ప్రభు అంటే పడదు అన్న వారికి కూడా పోయి, వారి ఇంటి దగ్గరగా పోయి సాక్ష్యం ఇచ్చాను. యేసు ప్రభువులో ఉన్నదేంటి, తక్కిన వారిలో లేనిదేంటి, యేసు ప్రభు వారిలో మరి క్రయధనము, పాప క్షమాపణ నిమిత్తమైన క్రయధనము మన కోసమే యజ్ఞమయ్యాడని అందరికీ సాక్ష్యం ఇచ్చాను. ఆఖరికి అయ్యప్ప మాల వేసుకున్న వారికి కూడా సాక్ష్యం ఇచ్చాను. మరి నేను అడుగుతున్నాను, మీరు ఇచ్చారా? ఏ మతాన్ని దూషించకూడదు, ఏ మతాన్ని దూషించకూడదు. కానీ పౌలు భక్తుడు ఎలాగైతే ఏథెన్స్ పట్టణం చూసినప్పుడు అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయంలో ఉన్న ప్రకారముగా, ఏథెన్స్ వారులారా, మీరు ఎరగకనే, మీరు తెలియకనే తెలియబడిన బలిపీఠము ఒకటి ఉన్నది, దానికి మొక్కుతున్నారు అని చెప్పినట్లుగా నేను ఎంతో మందికి అయ్యప్ప మాలలో ఉన్నవారికి చెప్పాను, భవానీ మాలలో ఉన్నవారికి చెప్పాను, శివ మాలలో ఉన్నవారికి చెప్పాను. ఏమండి, ఆఖరికి సాయిబాబా భక్తులు కూడా చెప్పాను.
నేను చెప్పకుండా మటుకి చెప్పట్లేదు, ఇంకా ఎంతో మందికి. అయితే ఈ రోజున ఒక ఆయన్ని మీకు పరిచయం చేస్తాను. పార్లమెంట్లో అనేక రకాలైన మనుషులు ఉన్నారు. అక్కడ మరి మత ప్రచారము కానీ మరి విభేదము చేయకూడదు. అయితే ఏమండి, నిజముగా యేసు ప్రభు నమ్ముకున్న వారు కానీ, నిజముగా యేసు ప్రభు యొక్క ఆయనతో అంటుకట్టబడిన వారు ఎన్ని పగ్గాలు వేసినా ఆపాలన్నా ఆపటము తరము కాదు. ఎందుకో తెలుసా? ఉండలేరు. ప్రత్యర్థులుగా ఉన్నవారేమో, ప్రత్యర్థులుగా ఉన్నవారు వారి ప్రత్యర్థుల్లో మరి విగ్రహ సంబంధమైన దాని గురించి మాట్లాడారు, ప్రస్తావించారు. మరి అదే పార్లమెంటు సభలో యేసు ప్రభువును నమ్ముకున్న ఆయన మరి మంచి పరిపాలన, మరి యొక్క పరిపాలనలో మరి క్రైస్తవులకి చాలా సెక్యూరిటీ ఇచ్చారు. క్రైస్తవుల్ని చాలా సెక్యూరిటీ ఇచ్చారు. అయితే ఏ మతాన్ని వారు దూషించలేదు. అన్ని రకాలైన వారికి మరి వాళ్ళు అనేక రకాలుగా న్యాయం తీర్చారు. పార్లమెంట్లో మరి రాహుల్ గాంధీ ఆయన సంపోటీగా ఉన్నవారు, ప్రత్యర్థులుగా ఉన్నవారు మరి విగ్రహ సంబంధమైన దాని గురించి మాట్లాడితే, ఈయన యేసు ప్రభువుతో అంటుకట్టబడిన వారు కాబట్టి వెంటనే జీసస్ ఫోటో తీసుకొని వెంటనే ఇక ఆగలేదు, ఆగలేడు. చూడండి, నేను మీకు ఆ యొక్క వీడియోని కూడా, క్లిప్ కూడా మీకు పెడతాను. రోషం కలిగిన దేవుడు, జీవం కలిగిన జీవాధిపతి వెంటనే ఏం చేశాడో తెలుసా? రాహుల్ గాంధీ వెంటనే ఇక ఉండబట్టలేక జీసస్ ఫోటోని తీసుకొని వెంటనే అంటాడు, వారేమో ప్రత్యర్థులేమో విగ్రహ సంబంధమైన దాని గురించి మాట్లాడారు, ఇక్కడ రాహుల్ గాంధీ జీవం కలిగిన దేవుడి గురించి చెప్పడం మొదలుపెట్టాడు. జీవం కలిగిన దేవుడి చేతుల్లో పడుట బహు భయంకరము, బహు కష్టము. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 31వ వచనములో రాయబడింది. జీవం కలిగిన దేవుని నమ్ముకున్న ఇక్కడ పార్లమెంటు సభలో ఇక ఉండలేదు రాహుల్ గాంధీ. ఏం చేశాడు తెలుసా? వెంటనే యేసు ప్రభు వారి ఫోటోకు తీసుకొని జీసస్ శాంతికి నిలయము, ఒక చెంప కొడితే మరి ఇంకొక చెంప సీపీఎం ఉన్నాడని చెప్పి అంటాడు. ఎవరిని దూషించవద్దు. ఇంకా ఏమన్నాడు తెలుసా? శాంతి కామం కర్తము కలిగిన వారు యేసు ప్రభు వారు నిజదేవుడు, నిజరక్షకుడని చెప్పకనే చెప్పేశాడు. ఇక పార్లమెంటు సభలో ప్రత్యర్థులేమో విగ్రహ సంబంధమైన దాని గురించి మాట్లాడితే, ఇక్కడ జీవం కలిగిన దేవుని నమ్ముకున్న రాహుల్ గాంధీ వెంటనే ఏమన్నాడు? జీసస్ ఆ పుట్టోపు తీసి అక్కడ స్పష్టంగా దేవుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. నేను అడుగుతున్నాను, మరి మీరు కనీసం మీ ఇంటి వారినన్నా కాపాడుకున్నారా? మీ రక్త సంబంధికుడి కన్నా ఇంట గెలిచి రచ్చ గెలవాలి. నువ్వు ఇంటే గెలవలేదు, రచ్చాడ గెలుస్తావు? నీ సోదరులు ఉన్నారు. నువ్వు చెప్పి వారు చెప్పినా కూడా మారకపోతే ఇక నీకు సంబంధం లేదు. అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. ఇక వారి యొక్క అజ్ఞానానికి వారే ఉత్తరవాదులు. మనకు చెప్పకపోతే మనకు ఒక సిక్కుంది. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము 18వ వచనం రిఫరెన్స్ చెబుతున్నా, రాసుకోండి. చెప్పకపోతే మనకు సిక్కుంది. ఒకడు దుష్టుడు దుర్మార్గముతో మరణమైపోతే వాని రక్తానికి ప్రతిగా మన రక్తానికి ఉత్తరవాదిగా పెడతానన్నాడు. ఇక్కడ ఎంతమంది సాక్ష్యం ఇస్తున్నారు? సాక్ష్యము ఇస్తున్నారా? ఇంకా మత్తయి సువార్త 10వ అధ్యాయము 27వ వచనంలో అంటాడు, నేను చీకటిలో నేను మీతో తెలియజేసినది మీరు వెలుగులో చెప్పండి అన్నాడు. అంటే ఏంటి అర్థం? సాక్ష్యం అండి. ఇక్కడ రాహుల్ గాంధీ గారు పార్లమెంటు సభలో సాక్ష్యం ఇస్తున్నాడు. నోటి నుండి జీవం కలిగిన దేవుని నామాన్ని ఊరేగింపు చేశాడు. దానికి నాకు చాలా సంతోషమైంది. ఎంతమంది ఆస్వాదిస్తున్నారు, ఎంతమంది! ఎందుకంటే నా ప్రభువు, నా రక్షకుడు, ఒక పాపాలను మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రె పిల్ల క్రీస్తు యేసు గురించి పార్లమెంటు సభలో ఎత్తిపట్టాడు. నాకు చాలా సంతోషం, హ్యాపీ. మరి మీరు ఎలాగ ఉన్నారు? మీరు మీ కుటుంబాల గురించి, మీ కుటుంబంలో ఉన్న వారిని పట్టించుకుంటున్నారా? వారికి క్రీస్తు యేసు నామాన్ని ప్రకటన చేశారా? రక్షకుణ్ణి పరిచయం చేశారా? అలాగైతే మీరు ధన్యులు, మీరు ధన్యులు. లేదా ఒక తీర్మానం చేయండి, మారు మనసు పొందండి. ఇంకా పరిచయం చేయలేదా? పరిచయం చేయండి. మీరు రక్షణ పొందారు, మరి మీ కుటుంబస్తులు కూడా పొందాలి. మీరేమో పరలోకంలో ఉంటారు, కానీ వారు ఎక్కడుంటారు? ఒకవేళ దేవుని రాకడ ఇప్పుడు జరిగితే పాతాళ అగ్నిలో ఉంటారు. నిత్య అగ్ని ఆరదు, పురుగు చావదు, నరకములో ఉంటారు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి దేశములో నలుమూలల యేసు ప్రభు వారిని నమ్ముకున్న అధికారులు ఉన్నారు, ఆర్మీలో జవాన్లు ఉన్నారు, మరి జడ్జెస్లో ఉన్నారు, లాయర్స్లో ఉన్నారు, ఎస్పీ కానించి, డిఐజీ కానించి, ఐజీ కానించి, సిఐ కానించి, ఇన్స్పెక్టర్ కానించి, ఆఖరికి ఎస్ఐ కానించి, ఆఖరికి ఏమండి, ఆఖరికి రైటర్ కానించి, ఇంకా ఆఖరికి హెడ్ కానిస్టేబుల్ కానించి, ఏమండి, అన్ని రంగాలలో అన్ని ఫీల్డ్లో జీవం కలిగిన దేవుని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. జాగ్రత్త. కాబట్టి మనము రాహుల్ గాంధీ కుటుంబం కోసమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ యేసు ప్రభు వారి రక్తములో కడగబడాలని మానక అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. నేను మానక మీ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను, మీరు నా నిమిత్తం ప్రార్థన చేస్తున్నారు, బాగానే ఉంది. సార్వత్రిక సంఘం అంతటి కూడా ఒక అండర్స్టాండింగ్లోకి రావాలి. కుల మత డినామినేషన్లు అంటే మా సంఘం గొప్ప, మా సంఘం గొప్ప అనే విధానము పోవాలి. ఏమండి, మతోన్మాదులు పెట్టిపోతున్నారు. చర్చిల మీద ఘోరాది ఘోరమైన బురద జల్లుతున్నారు, చర్చిలను కూల్చేస్తున్నారు, సజీవ దహనం చేస్తున్నారు. అవన్నీ కూడా అరికట్టబడాలి అంటే సార్వత్రిక సంఘమంతా కూడా ఒక కాడి మీదకి రావాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దైవ సేవకులందరూ కూడా ఒక కాటి మీదకి రావాలి. ఎక్కడెక్కడ ఉన్న వారందరూ కూడా ఒక కాడి మీదకి రావాలి. యేసు ప్రభువుని నమ్ముకున్నారు, ఒకే నామాన్ని ఊరేగింపు చేస్తున్నాము, బాగానే ఉంది. కానీ అనేక డినామినేషన్ అన్ని కూడా చెదిరిపోవాలి, సత్యబోధలోకి రావాలి. క్రీస్తు అనే బండపైన సంఘమును స్థాపించాలి. యేసు ప్రభు వారి గురించి ఊరేగింపు చేయబడాలి. ఏమండి, కాబట్టి మన అందరము కూడా సహోదరులమే. క్రీస్తు యేసు రక్తమును బట్టి మనము ఒకే శరీరమును తీసుకుంటున్నాము, ఒకే పాత్రలో పానం చేస్తున్నాము. అందును బట్టి యేసు ప్రభు వారిని బట్టి మనందరిమీ సహోదరులమి, సహోదరులమి, అందరిమీ రక్త సంబంధములతో ఉన్నవారిమి. అంటే యేసు రక్తమును బట్టి మనందరికీ రక్త సంబంధం ఏర్పడింది. కాబట్టి అందరూ ఏకకాడి మీదకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మానక ప్రార్థన చేస్తున్నాను. మరి మీరు ఎలాగ ఉన్నారో, మీరు ఎలాగ మీ స్థితిగతులు ఎలాగ ఉన్నాయో మీ కుటుంబాలకి శాంతి సమాధానము అనుగ్రహింపబడును గాక. ఆమేన్.
जीसस क्राइस्ट की इमेज देखिए, उसमें भी आपको अभय मुद्रा दिखाई देगा।
जीसस क्राइस्ट की इमेज में, जीसस क्राइस्ट की इमेज देखिए, उसमें भी आपको अभय मुद्रा दिखाई देगा। जीसस क्राइस्ट की इमेज में भी अभय मुद्रा, डरो मत, डराओ मत। और जीसस क्राइस्ट ने कहा कि अगर आपको कोई थप्पड़ मारता दिखाई देगा। जीसस क्राइस्ट की इमेज देखिए, उसमें जीसस क्राइस्ट की इमेज देखिए, उसमें भी आपको अभय मुद्रा दिखाई देगा। जीसस क्राइस्ट की इमेज में भी अभय मुद्रा, डरो मत, डराओ मत। और जीसस क्राइस्ट ने कहा कि अगर आपको कोई थप्पड़ मारता है तो दूसरा गाल दिखा दो, दिखाई देगा। जीसस क्राइस्ट की इमेज देखिए, उसमें भी आपको अभय मुद्रा दिखाई देगा। जीसस क्राइस्ट की इमेज में भी अभय मुद्रा, डरो मत, डराओ मत। और जीसस क्राइस्ट ने कहा कि अगर आपको कोई थप्पड़ मारता है तो दूसरा गाल दिखा दो।